శ్రీచక్ర ద్వితీయావరణదేవతాః. ఇది శ్రీచక్ర రెండవ ఆవరణం. ఈ ఆవరణం పేరు సర్వాస పరిపూరక చక్రం. సాధకుని అన్ని కోరికలు శుభాశయాలు నెరవేర్చే శక్తి నిలయం. నిర్మాణం: ద్వితీయావరణం, బాహ్య చతురస్రం, భూపురం, 3 వృత్తాలు రవళలు, తరువాత 16 దళాల పదార్థ రూపం. ప్రతి కమలదళంలో ప్రత్యేక శక్తులు లేదా దేవతలు ప్రతిష్ఠించబడి ఉంటాయి. ఈ చక్రం అన్ని ఆశలు నెరవేరే శక్తిని సూచిస్తుంది. కాబట్టి సర్వాస పరిపూరక అంటే సర్వ ప్లస్ ఆశ ప్లస్ పరిపూరక అని పేరు. శ్రీచక్ర 16 దళాలలో దేవతలను వామవృత్తంగా జపము చేయవలను. వామవృత్తంగా జపము అంటే ఎడమవైపు తిరుగుతూ చేయుట. తత్వార్థం: ఆకర్షిణి అనే శబ్దమంటే ఆకర్షించే శక్తి. ఇంద్రియాలు శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం, మనోబలాలు, బుద్ధి, అహంకారం, స్మృతి మొదలైనవి అన్నీ ఈ దేవతల శక్తులే. ఈ శక్తులు మనలోని కామక్రియలను, ఆశల్ని, ఇంద్రియ శక్తుల్ని సమన్వయపరిచి శుద్ధి చేస్తాయి. అందువల్ల ఈ ఆవరణంలో ఆరాధన చేసినవారు తమ సకల ఆశలు సాకారం చేసుకోవచ్చు. భాస్కరరాయ వ్యాఖ్యానం. సౌభాగ్య భాస్కర మకరంద. ఈ దేవతలు మనస్సు, ఇంద్రియాలపై ఆధిపత్యాన్ని ఇచ్చే శక్తులు. భౌతిక ఆశలతో పాటు ఆధ్యాత్మిక సంకల్పాలు ఇక్కడ నెరవేరుతాయి. కాబట్టి దీన్ని సర్వాస పరిపూరక అంటే సమస్త ఆశల్ని తృప్తిపరిచేది అని పిలుస్తారు.
కామాకర్షిణీ మహాశక్తి. కామాకర్షిణీ మహాశక్తి సర్వకామాలను ఆకర్షించి తృప్తిపరిచే శక్తిని సూచిస్తుంది. ఆమెను జపించి పూజిస్తే సాధకుని అన్ని కోరికలు, ముఖ్యంగా ప్రేమ, సంతోషం, కాంక్షలు సాకారమవుతాయని ఖడ్గమాలా స్తోత్రంలో ఉల్లేఖించారు. శ్రీచక్రంలో ఆమె స్థానం. సర్వాస పరిపూరక చక్రంలో మొదటి త్రిభుజశక్తి. మొత్తం ఈ ఆవరణంలో 16 దేవతలలో ఆమెకు ప్రాథమిక స్థానం. శ్రీచక్రం వామవృత్తంగా జపము చేయునప్పుడు ప్రారంభదేవత. కుండలినీలో ఆమె స్థానం. కామాకర్షిణీ శక్తి ప్రధానంగా మూలాధార చక్రం నుండి ఉద్భవించే కామశక్తిని ఆధ్యాత్మిక శక్తిగా మలచే శక్తి. కుండలినీ యోగంలో ఇంద్రియ సంభూతమైన కామంని శుద్ధీకరించి దాన్ని ప్రేమ, భక్తి, శక్తి సాధన దిశగా మలుస్తుంది. సాధకుని కుండలిని మూలాధారము నుండి స్వాధిష్ఠానానికి లేవడానికి మొదటి ఆకర్షణ శక్తి. శాస్త్రీయ ఆధారం: శ్రీ తంత్రసారం, వామకేశ్వర తంత్రం, భాస్కరరాయ మకరందం వంటి గ్రంథాలు ఈ దేవతను వివరించాయి. భాస్కరరాయ ప్రకారం కామం అనేది సృష్టి యొక్క మూల ప్రేరణ.
దానిని త్యజించడం కాదని దేవీశక్తిగా మార్చుకోవడం కామాకర్షిణి బోధ అని చెప్పబడింది.
బుద్ధ్యాకర్షిణి అనగా బుద్ధిని ఆకర్షించే శక్తి. మనసు యొక్క వివేకాన్ని, జ్ఞానాన్ని, నిర్ణయశక్తిని దేవి తనవైపు తిప్పే శక్తి. సాధకుని బుద్ధి లోకాసక్తుల నుంచి విడిపించి దేవీతత్వంపై కేంద్రీకృతమవ్వడానికి సహాయపడుతుంది. శ్రీదేవి ఖడ్గమాళ స్తోత్రంలో ప్రాముఖ్యత. ఖడ్గమాళలో ద్వితీయ ఆవరణంలోని రెండవ దేవతగా బుద్ధ్యాకర్షిణిని పూజిస్తారు. కామాకర్షిణి తర్వాత వచ్చే శక్తి, అంటే కోరికల తర్వాత వాటిని సరిగా నడిపించేది బుద్ధి. కాబట్టి ఖడ్గమాళలో ఈ స్థానం ఆమెకు మనోనిగ్రహం, వివేక ప్రదానం అనే ప్రాధాన్యతను సూచిస్తుంది. కుండలినిలో ఆమె స్థానం. కుండలిని యోగంలో బుద్ధ్యాకర్షిణీ శక్తి ఆజ్ఞాచక్రం అంటే భ్రూమధ్యంలో ప్రత్యేకంగా సంబంధం కలిగి ఉంది. ఎందుకంటే బుద్ధి, నిర్ణయం, జ్ఞానం, విచక్షణ శక్తులు ఆజ్ఞాచక్రం నుంచి వెలువడతాయి. సాధకుని కుండలిని పైకి ఎగసినప్పుడు బుద్ధ్యాకర్షిణీ శక్తి దానిని సమగ్రంగా నియంత్రించి జ్ఞానప్రవాహంగా మలుస్తుంది. శాస్త్రీయ ఆధారం. శ్రీతత్వ చింతామణి, తంత్రసారం వంటి గ్రంథాల్లో ఆకర్షిణీ దేవతల వివరణలో బుద్ధ్యాకర్షిణిని రెండవ స్థానంలో పేర్కొన్నారు. ఆమెను వివేక, ధీశక్తి, ఆత్మనిర్ణయం కల్పించే శక్తిగా పేర్కొన్నారు. భాస్కరరాయ వ్యాఖ్యానం మకరందం ప్రకారం భాస్కర్రాయగారు బుద్ధ్యాకర్షిణి అర్థాన్ని ఇలా వివరిస్తారు. బుద్ధి అనే శక్తి ఇంద్రియాసక్తుల వల్ల తప్పుదారిలో నడుస్తుంది. బుద్ధ్యాకర్షిణి దేవి ఆ బుద్ధిని దేవీ చింతన వైపు తిప్పుతుంది. ఇది ఆత్మవిమర్శ, ధర్మవివేచనకు పునాదిగా ఉంటుంది.
అహంకారాకర్షిణి. అహంకారాకర్షిణి అనగా అహంకారాన్ని ఆకర్షించే శక్తి. అహంకారం అనేది నేనే కర్త, నాకు స్వతంత్రత్వం ఉంది అనే భావన. ఈ దేవి ఆ అహంకారాన్ని దేవివైపు ఆకర్షించి దానిని దైవ సంకల్పానికి లీనం చేస్తుంది. శ్రీదేవి ఖడ్గమాళ స్తోత్రంలో ప్రాముఖ్యత. ఖడ్గమాళ స్తోత్రంలో ద్వితీయ ఆవరణంలోని మూడవ దేవతగా అహంకారాకర్షిణి విరాజిల్లుతుంది. కామాకర్షిణి కోరికలు, బుద్ధ్యాకర్షిణి ఆలోచనా వివేకం, అహంకారాకర్షిణి నేను భావన అంటే సాధనలో వచ్చే మూడవ అడ్డంకి అయిన అహంకారాన్ని దేవి స్వాధీనపరచుకునే స్థితి. కుండలినీలో ఆమె స్థానం. అహంకారం ప్రధానంగా మనోమయ, విజ్ఞానమయ కోశాలతో సంబంధం కలిగి ఉంటుంది.
కుండలిని యోగంలో ఇది ఎక్కువగా హృదయచక్రం, అనాహతం మరియు విశుద్ధి చక్రం వద్ద కనిపిస్తుంది. అహంకారాకర్షిణీ దేవి సాధకుని అహంభావాన్ని ద్రవింపజేసి కుండలినిని మరింత లోపలికి నడిపిస్తుంది. శాస్త్రీయ ఆధారం: తంత్రసారం శ్రీతత్వ చింతామణిలో అహంకారాకర్షిణిని అహంకారాన్ని దైవచింతనలో లీనపర్చే శక్తిగా పేర్కొన్నారు. ఇది జీవుడి అహంకారం పరమాత్మలో లీనత అనే తత్వాన్ని బోధిస్తుంది. భాస్కరరాయగారి వ్యాఖ్యానం ప్రకారం, మకరందం ప్రకారం అహంకారం అనేది కల్పిత స్వతంత్రభావం. ఈ దేవి ఆ అహంకారాన్ని శివశక్తి ఐక్యతలో లీనపరుస్తుంది. నేనే కర్త అనే భావనను తొలగించి దేవే కర్త అనే భావన కలిగించే శక్తి. సౌభాగ్య భాస్కరం ప్రకారం భాస్కరరాయగారు ఈ దేవిని అహంకారాన్ని భగవతీ వైపు మల్చే శక్తిగా పేర్కొన్నారు. ఇది సాధకునికి అహంభావశూన్యతను ఇచ్చి ఆత్మజ్ఞానానికి ద్వారం తెరుస్తుంది. అహంకారానికి మూలమైన అహంభావం లయమైతే సాధకుడు సాక్షాత్కార మార్గంలో ముందుకు వెళతాడు.
శబ్దాకర్షిణి. శబ్దాకర్షిణి అనగా శబ్దాన్ని ఆకర్షించే శక్తి. శబ్దమనేది సృష్టికి మూలం. ఆదౌ శబ్దః అనంతరం అర్ధః అని శాస్త్రాలు చెబుతాయి. ఈ దేవి మనస్సును, చెవిని, వాక్కును తన వైపు ఆకర్షించి శబ్దాన్ని పరాశక్తివైపు లాగుతుంది. వేదమంత్రాలు, తంత్రమంత్రాలు, జపాలు అన్నీ శబ్దశక్తిపై ఆధారపడి ఉంటాయి. ఈ శక్తికి అధిష్ఠాత్రి శబ్దాకర్షిణి. కుండలినీలో స్థానం. శబ్దానికి కేంద్రం విశుద్ధి చక్రం, కంఠం. శబ్దాకర్షిణి అక్కడ ఆధిష్ఠితమై సాధకుని వాక్కును శుద్ధిచేసి జపం, పారాయణం లేదా మంత్రోచ్చారణకు శక్తిని అందిస్తుంది. కుండలినీ శక్తి అక్కడ శబ్దరూపముగా వెలుగుతుంది. శాస్త్రీయ ఆధారం: 1. తంత్రసారంలో శబ్దాకర్షిణిని మంత్రశబ్దముల అధిష్ఠాత్రిదేవిగా పేర్కొన్నారు. 2. వాక్కు 4 రూపాలు: పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి. వీటన్నింటికీ మూలశక్తి శబ్దాకర్షిణి. 3. శబ్దం, నాదం, బీజాక్షరం, మంత్రం, దేవతాస్వరూపం. 4. ఈ దివ్య సంబంధాన్ని కలిగించేది శబ్దాకర్షిణి. భాస్కరరాయ్ గారి వ్యాఖ్యానం. 1. మకరందం ప్రకారం శబ్దాకర్షిణి అనగా మంత్రశబ్దాన్ని ఆకర్షించి దానిని ఫలప్రదముగా చేసే శక్తి. సాధకుడు సరైన ఉచ్చారణతో జపించినా శక్తి లేకపోతే ఫలం రాదు. శబ్దాకర్షిణి అనుగ్రహం ఉంటేనే జపం సిద్ధి కలుగుతుంది.
2. సౌభాగ్యభాస్కరం ప్రకారం శబ్దాకర్షిణి అనేది పరాశక్తి స్వరూపిణి. వాక్కు నుండి ప్రారంభమై శబ్దాన్ని దేవివైపు మలుపుతుంది. జపం, మంత్రోచ్చారణ, భజన అన్నీ సఫలములు ఆమె అనుగ్రహంతోనే అవుతాయి. శబ్దం పరమేశ్వరివైపు లీనమైతే సాధకుడు నాదానందమును అనుభవిస్తాడు. స్పర్శాకర్షిణి. స్పర్శాకర్షిణి అనగా స్పర్శశక్తిని ఆకర్షించే దేవి. శరీరం ద్వారా వచ్చే అనుభూతులు, భౌతిక మరియు సూత్రప్రవాహ స్పర్శలను దివ్య అవగాహన వైపుకు మలుస్తుంది. సాధకుని ఇంద్రియ అనుభూతులు, స్పర్శలకు గురి అయ్యే ఆకర్షణలు ఆధ్యాత్మిక శక్తిగా మారడం ఆమె పాత్ర. స్పర్శానుభూతి అంటే భౌతిక అనుభూతులను శుద్ధిచేసి సాధకుని దివ్య అవగాహనకు మార్గం కల్పించడం. కుండలినీలో స్థానం. కుండలిని యోగంలో స్పర్శాకర్షిణి మానసిక ప్రాణచక్రాల సమన్వయంకు బాధ్యత. సాధకుని మూలాధార, స్వాధిష్టాన, మణిపూర చక్రాల్లోని శక్తులను కేంద్రీకృతం చేసి భౌతిక ఆధ్యాత్మిక అనుభూతుల సమన్వయాన్ని కల్పిస్తుంది. శాస్త్రీయ ఆధారం. తంత్రసారం శ్రీతత్వచింతామణి ప్రకారం ఈ దేవి ఇంద్రియముల ద్వారా వచ్చే అనుభూతులను శుద్ధిచేస్తుంది. భౌతిక మానసిక అనుభూతులు సాధకుని యోగ సాధనలో అడ్డంకి అవ్వకుండా మార్పు చేస్తుంది. భాస్కరరాయగారి వ్యాఖ్యానం. మకరందం ప్రకారం స్పర్శాకర్షిణి అనగా సాధకుని భౌతిక ఇంద్రియాలను దివ్యమార్గంలో ఆకర్షించే శక్తి. ప్రాణ, స్పర్శ అనుభూతులను నియంత్రించి సాధకుని ధ్యానస్థితిని సుస్థిరం చేస్తుంది. సౌభాగ్య భాస్కరం ప్రకారం భౌతిక మరియు మానసిక అనుభూతులను శుద్ధిచేసి వాటిని ధ్యాన సాధనలో మార్గనిర్దేశకంగా మార్చే శక్తి. సాధకుడు స్పర్శ ద్వారా బంధించబడకుండా ఆధ్యాత్మిక లక్ష్యానికి దృష్టి కేంద్రీకృతమవుతుంది.
రూపాకర్షిణి అనగా రూపాన్ని ఆకర్షించే శక్తి. భౌతిక, ఆధ్యాత్మిక, దివ్య రూపాల నుంచి వచ్చే ఆకర్షణను సాధకుని వైపుకు మార్చే శక్తి. సాధకుని దృష్టిని అసభ్య, మాయావీ రూపాల నుండి తీయించి దివ్యరూపం వైపుగా ఆకర్షిస్తుంది. భౌతిక మరియు మానసిక రూపాలపై సాధకుని ఆకర్షణను ధ్యానమార్గంలో మార్చే శక్తి. కుండలినిలో స్థానం. కుండలినీ యోగంలో మణిపూర, అనాహత, ఆజ్ఞాచక్రాలతో సంబంధం. రూపాకర్షిణీ శక్తి ద్వారా సాధకుని దర్శనశక్తి, మానసిక చిత్రాల ప్రభావంలను నియంత్రించి ఆధ్యాత్మిక రూపదర్శనానికి మార్గం చూపిస్తుంది. శాస్త్రీయ ఆధారం. తంత్రసారం శ్రీతత్వచింతామణి ప్రకారం రూపాకర్షిణి అనేది దివ్యరూపాలను ఆకర్షించి సాధకుని దృష్టిని భౌతిక, మాయావీ రూపాల నుండి తీయించి దివ్యలక్ష్యవైపు కేంద్రీకృతం చేసే శక్తి. భాస్కరరాయగారి వ్యాఖ్యానం. మకరందం ప్రకారం.
రూపాకర్షిణి సాధకుని దృష్టిని దివ్యరూపాల వైపుకు ఆకర్షించి మాయావి భ్రమ నుండి విడిపిస్తుంది. శక్తి వలన సాధకుని చిత్తంలో స్థిరత, ధ్యానాస్థితి సాధ్యమవుతుంది. సౌభాగ్యభాస్కరం ప్రకారం రూపాకర్షిణీ శక్తి సాధకుని భౌతిక, మానసిక రూపాల ఆకర్షణను నియంత్రించి దివ్యరూప దర్శనానికి మార్గం చూపిస్తుంది. సాధకుడు దివ్యరూపాలను మాత్రమే అర్థం చేసుకుని ధ్యానం, మంత్రసిద్ధి పొందుతాడు.
రసాకర్షిణి. రసాకర్షిణి అనగా రసాన్ని, స్వాదాన్ని, అనుభూతిని ఆకర్షించే శక్తి. రసమనేది భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక అనుభూతులకు మూలం. రసాకర్షిణి సాధకుని ఇంద్రియానందాలను ఆధ్యాత్మిక దివ్య రసవైపుకు మలుస్తుంది. శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రంలో ప్రాముఖ్యత. ఖడ్గమాల స్తోత్రంలో ద్వితీయ ఆవరణంలోని ఏడవ దేవత భౌతిక అనుభూతులను స్పర్శ, రూపం శుద్ధి చేసిన తర్వాత ఆనందరసాన్ని సాధకుని మనసులో దివ్యరూపంలో ఆకర్షిస్తుంది. కుండలినిలో స్థానం. కుండలిని యోగంలో మణిపూర చక్రం ప్రధాన కేంద్రం. రసాకర్షిణి ఇక్కడ సాధకుని భౌతిక, మానసిక ఆత్మానందాన్ని దివ్యరసంగా మారుస్తుంది. రసానందం సాధకుని ధ్యానంలో సాక్షాత్కారం పొందడానికి కీలకం. శాస్త్రీయ ఆధారం. తంత్రసారం శ్రీ తత్వచింతామణి ప్రకారం రసాకర్షిణి సాధకుని ఇంద్రియానందాలను ఆధ్యాత్మిక మార్గంలో ఆకర్షిస్తుంది. రసానందం మాత్రమే సాధకుని ధ్యాన మంత్రసిద్ధిను సులభతరం చేస్తుంది. భాస్కరరాయగారి వ్యాఖ్యానం. మకరందం ప్రకారం రసాకర్షిణి అనగా భౌతిక రసాలను దివ్య ధ్యానరసంగా మార్చే శక్తి. సాధకుని ఆనందం, తృప్తి, ధ్యానస్థిరత ఈ శక్తి ద్వారా కలుగుతుంది. సౌభాగ్య భాస్కరం ప్రకారం రసాకర్షిణి శక్తి సాధకుని మనసులోని రసానందాన్ని స్థిరం చేసి ఆధ్యాత్మిక లక్ష్యానికి అనుగుణంగా మార్గనిర్దేశం చేస్తుంది. భౌతిక భోగానందాలను దివ్య ధ్యానానందంగా మలిచే శక్తి.
గంధాకర్షిణి అనగా సువాసన, వాసనాశక్తిని ఆకర్షించే దేవి. వాసన అనేది మన ఇంద్రియాలను ప్రభావితం చేస్తుంది. గంధాకర్షిణి సాధకుని ఇంద్రియ ప్రవాహాలను, వాసనానుభూతిని ధ్యాన, సాధన వైపుకు మలుస్తుంది. సాధకుని ఇంద్రియానందాలు, వాసన ఆనందాన్ని ఆధ్యాత్మిక దిశగా మలచే శక్తి. కుండలినిలో స్థానం. కుండలిని యోగంలో స్వాధిష్ఠాన, మణిపూర చక్రాల ప్రభావ కేంద్రం. వాసన, సుగంధాల ద్వారా వచ్చే ఇంద్రియ ప్రభావాలను నియంత్రించి సాధకుని ధ్యాన స్థితిని స్థిరం చేస్తుంది.
శాస్త్రీయ ఆధారం. తంత్రసారం శ్రీతత్వచింతామణి ప్రకారం గంధాకర్షిణి ఇంద్రియాలను శుద్ధిచేసి వాసన ప్రభావాలను ధ్యాన మంత్రసిద్ధికి అనుగుణంగా మార్చే శక్తి. వాసన ద్వారా వచ్చే ఇంద్రియ బంధాలను తొలగించడం ముఖ్య లక్ష్యం. భాస్కరరాయుగారి వ్యాఖ్యానం. మకరందం ప్రకారం గంధకర్షిణి శక్తి సాధకుని వాసన ఇంద్రియ ప్రభావాలను ధ్యానపరంగా మార్గనిర్దేశం చేస్తుంది. సాధకుడు సువాసనల వల్ల గందరగోళం చెందకుండా ధ్యానస్థిరత సాధిస్తాడు. సౌభాగ్యభాస్కరం ప్రకారం సాధకుని ఇంద్రియాలు, ముఖ్యంగా వాసనా ఇంద్రియాన్ని శుద్ధిచేసి ఆధ్యాత్మిక లక్ష్యానికి అనుగుణంగా ఆకర్షిస్తుంది. వాసన ద్వారా వచ్చే మాయా భ్రమలను తొలగించి సాధన సులభతరం చేస్తుంది.